హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, మీకు బ్యాంక్ అకౌంట్ ఉందా? RBI కొత్త రూల్స్ నవంబర్ ఒకటి నుంచి అమలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఎలాంటి రూల్స్ ఏందనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వాళ్ళకి లైక్ చేయండి. సో గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. సో వివరాలు ఏందని చూద్దాం. బ్యాంక్ ఖాతాదారులకు అంటే ముఖ్యంగా ఇప్పుడు భారతదేశం కావచ్చు, అందరికీ కూడా ప్రతి ఒక్కరికి సర్వసాధారణంగా బ్యాంక్ అకౌంట్లు అయితే ఉంటాయి. ఒకరికి రెండు నుంచి మూడు అకౌంట్లు కూడా ఉంటాయి కాబట్టి సో ఇందులో వచ్చేసి బ్యాంక్ ఖాతాదారులు, డిపాజిటర్లు ఇకపైన నలుగురు వ్యక్తులు కూడా నామినీలు నమోదు చేసుకోవచ్చు అనమాట. సో ఇక అంటే ఒక్కరే గతంలో ఒకరికి ఇద్దరికే ఉండే ఛాన్స్, ఇప్పుడైతే నలుగురు నామినీలు చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో బ్యాంకింగ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదు ఏడాది ఏప్రిల్ పదిహేనున నోటిఫై చేయగా ఇందుకు సంబంధించి మనకు ఎప్పటి నుంచి అమల్లోకి వస్తున్నాయి ఏంటంటే నవంబర్ ఒకటి అంటే వచ్చే నెల నుంచి ఇవన్నీ కూడా అమల్లోకి అయితే వస్తాయి. ఇందులో వచ్చేసి మొత్తం పంతొమ్మిది సవరణలు అయితే చేశారనమాట. వీటి ప్రకారం బ్యాంక్ ఖాతాదారులు ఎవరైతే కలిగి ఉన్నారో ఒకేసారి నలుగురు నామినీగా వారి పేర్లను యాడ్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు, నమోదు చేసుకోవడానికి. దీనివల్ల ఏమవుతుంది ఏందనేది మరి నలుగురికి ఎలా పంచిస్తారన్న దానిపైన కూడా చాలామంది అప్డేట్ అయితే చూస్తుంటారు. కాబట్టి ఇక డిపాజిట్ కావచ్చు, డిపాజిటర్లు కావచ్చు, బ్యాంక్ అకౌంట్లో ఎంత డబ్బులు ఉన్నా కూడా అది నామినీలకి అయితే చెల్లుతుంది. కాబట్టి మరణానంతరం క్లెయిమ్ సమయంలో ఎవరికి ఎంత చెందాలన్న దానిపై నిర్దేశించవచ్చు. ఒకే విడతలో నలుగురికి లేదా అంటే ఒకే ఒకరి తర్వాత ఒకరికి, అంటే నలుగురికి ఒకసారి ఇవ్వచ్చు, లేదంటే ఒకరి తర్వాత ఒకరికి కూడా నామినీలకు ఇవి అమల్లోకి వచ్చేలా ప్రతిపాదించవచ్చు అనమాట. ఈ ఛాన్స్ అయితే ఇచ్చారు. సేఫ్టీ లాకర్లో కూడా ఉంచిన వస్తువులకు సంబంధించి ఒకే విడత నలుగురికి కాకుండా ఒకరి తర్వాత ఒకరికి నామినీలు అమల్లోకి వచ్చేలా కూడా దీనికి సంబంధించి అనుమతి అయితే ఉంటుంది. కాబట్టి అంటే సో నలుగురికి ఒకరి తర్వాత ఒకరికి ఎలా ఇస్తారన్న దానిపైన మొదటి నామినీ మరణించిన తర్వాత రెండో నామినీకి ఇది అమల్లోకి వస్తుంది. అలా ఒకరికి నామినీ ప్రతిపాదించిన సందర్భంలో సదరు వ్యక్తి కూడా ఇందులో అందుబాటులోకి లేకపోతే క్లెయిమ్ పరంగా ఇబ్బందులు రాకుండా ఈ సవరణ అయితే ఉంటుంది. కాబట్టి సో ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. తమ ప్రాధాన్యతను అనుగుణంగా నామినీలకు ప్రతిపాదించవచ్చు, ఎవరికి ముందు ఎవరికి తర్వాత అనే విధంగా. బ్యాంకింగ్ వ్యవస్థ అంతటా కూడా క్లెయిమ్ పరిష్కారాల కోసం దీనికి సంబంధించి పారదర్శకత, ఏకరూపకత ఉండేందుకు కానీ ఇవన్నీ కూడా చేయడం జరిగింది. గతంలో ఇలా నామినీలు లేక ఇలాంటి కొన్ని పరిస్థితులు అవన్నీ కూడా రిజర్వ్ బ్యాంక్ అయితే అలాగే ఉండిపోయేది. అయితే ఇప్పుడు ప్రస్తుతం నలుగురికి అయితే అవకాశం అయితే ఇచ్చే ప్రయత్నం చేశారనమాట. బ్యాంకింగ్ రంగం పాలనలో ప్రమాణాలను మరింత పటిష్టంగా చేయడంతో చేయడానికి RBI వెల్లడించిన సమాచారం విషయంలో ఏకరూపకత, డిపాజిట్లు చేసేటువంటి డిపాజిట్ పెట్టుబడులు కావచ్చు, ప్రయోజనాలు ఎంత ఉంటుంది, వీటన్నిటిని రక్షణ కల్పించేందుకు గాను బ్యాంకులు ఆడిట్ నాణ్యత పెంచేందుకు కానీ నామినీ సదుపాయాన్ని పరంగా కస్టమర్లకు అత్యంత ఈజీగా సౌకర్యవంతంగా ఉండేందుకు గాను ఈ విధానం అయితే తీసుకొచ్చారనమాట. కొత్త రూల్స్ అనమాట. ఒక్కొక్కరికి ఎంత చందాలో కూడా ఇందులో చే అంటే పేర్కొన్నారనమాట. ఇవన్నీ కూడా గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. సో ఇది ప్రస్తుతం ఉన్న లేటెస్ట్ తాజా సమాచారం అండి.